భారత్ పాకిస్థాన్ మధ్య జరగాల్సిన తగ్గపోరు మ్యాచ్ వేదిక దాదాపు ఖరారైంది. PCB, యూఏఈ క్రికెట్ బోర్డు మధ్య జరిగిన సమావేశం అనంతరం యూఏఈలో ఆడాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం. ఎట్టకేలకు ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు హైబ్రిడ్ మోడల్కు ప్లేస్ దాదాపు ఖరారు చేయబడింది. ఈ విషయాన్ని పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఐసీసీకి తెలియజేసింది. ఈ క్రమంలో టీమిండియా మ్యాచ్లకు PCB యూఏఈని ఎంపిక చేసింది. ఎమిరేట్స్ క్రికెట్ బోర్డు చైర్మన్ షేక్ ముబారక్ అల్ నహ్యాన్తో PCB చైర్మన్ మొహ్సిన్ నఖ్వీ సమావేశమయ్యారు. ఈ సమావేశం తరువాత యూఏఈ పేరు ఆమోదించబడింది. అయితే దీనిపై ఐసీసీ ఇంకా అధికార ప్రకటన చేయలేదు. యూఏఈలో మొత్తం మూడు స్టేడియాలు ఉన్నాయి. అయితే ఇందులో అత్యంత ప్రజాదరణ పొందిన స్టేడియం దుబాయ్. ఇక్కడ చాలా మ్యాచ్లు జరిగాయి. దుబాయ్తో పాటు అబుదాబి, షార్జా ఎంపిక కూడా ఉంది. కానీ దుబాయ్ స్టేడియం సైజు పరంగా ఈ రెండింటి కంటే పెద్దది. అందుకే దుబాయ్ పేరు దాదాపు ఖరారైంది. ప్రస్తుత ఛాంపియన్స్ ట్రోఫీ విజేత పాకిస్తాన్ ఫిబ్రవరి పంతొమ్మిదిన కరాచీలో న్యూజిలాండ్తో ఈ టోర్నీని ప్రారంభించనుంది. బంగ్లాదేశ్తో పాకిస్తాన్ చివరి లీగ్ మ్యాచ్ ఫిబ్రవరి ఇరవై ఏడున రావల్పిండిలో జరగనుంది. రెండో గ్రూప్లో ఆఫ్ఘనిస్తాన్, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, దక్షిణాఫ్రికా ఉన్నాయి. భారత్తో పాటు లాహోర్, కరాచీ, రావల్పిండిలో రెండు గ్రూపుల మ్యాచ్లు జరుగుతాయి. రెండు సెమీఫైనళ్లు మార్చి నాలుగున రిజర్వ్ డే లేకుండా మార్చి ఐదు రిజర్వ్ డేతో జరగాల్సి ఉంది. మార్చి తొమ్మిదిన జరిగే ఫైనల్కు రిజర్వ్ డేను ఉంచారు. భారత్ సెమీఫైనల్కి చేరితే తొలి సెమీఫైనల్ యూఏఈలో జరుగుతుంది. ఒకవేళ భారత్ క్వాలిఫై కాకపోతే ఈ మ్యాచ్ పాకిస్తాన్లో జరగనుంది. ఫైనల్ లాహోర్లో జరగాల్సి ఉంది. అయితే భారత్ ఫైనల్కి చేరుకుంటే యూఏఈలో నిర్వహించాలనే నిబంధన ఉంది. ఈ HybridModel అన్ని సంబంధిత పార్టీల మధ్య ఒప్పందం తర్వాత నిర్ణయించబడ్డాయి. ఈ ఒప్పందం ప్రకారం రెండు వేల ఇరవై ఏడు వరకు భారతదేశం నిర్వహించే ఐసీసీ ఈవెంట్లో పాకిస్తాన్ మ్యాచ్లు కూడా తటస్థ వేదికలో ఆడబడతాయి. అన్ని సందర్భాల్లో సెమీఫైనల్, ఫైనల్స్ వంటి నాకౌట్ గేమ్లు కూడా తటస్థ వేదికల్లో నిర్వహించబడతాయి. ఈ ఒప్పందం ఛాంపియన్స్ ట్రోఫీ నుంచి ప్రారంభమవుతుంది. ఇది రెండు వేల ఇరవై ఐదులో భారత్లో జరగనున్న మహిళా వన్డే వరల్డ్ ప్రపంచ కప్కు, రెండు వేల ఇరవై ఆరులో భారత్ శ్రీలంక సంయుక్తంగా ఆతిథ్యం ఇవ్వనున్న పురుషుల టీ ట్వంటీ ప్రపంచ కప్కు కూడా వర్తిస్తుంది. అయితే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ పరంగా ఏ విధమైనటువంటి కట్టుదిట్టమైన భద్రతలు తీసుకోవాలన్నా తటస్థ వేదికే కరెక్ట్ అనేది ప్రపంచ cricket మేధావుల అభిప్రాయం. ఎందుకనంటే భారత్ పాకిస్తాన్కి వెళ్ళినా, పాకిస్తాన్ భారత్కు వచ్చినా ఈ నిబంధనలు ఏవైతే ఉంటాయో వాటిని ఉల్లంఘించే అవకాశం ఉంటుందని cricket నిపుణుల అంచనా అవుతుంది. అందుకే తటస్థ వేదికల్లో నిర్ణయించి నిర్వహించి మ్యాచ్లను సక్సెస్ఫుల్గా రన్ చేయొచ్చని ఐసీసీ అభిప్రాయం. దీనిపై ఐసీసీ నుంచి అధికార ప్రకటన రావాల్సి ఉంది.